హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారములు. నా పేరు శ్రీనివాసులు. నేను ఓపీడీఆర్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. తర్వాత జలసాధన సమితికి సంబంధించినటువంటి ఈ నీటిపైన పనిచేస్తున్నాము. ప్రధానంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణాలు ఏంటంటే, ఈ మధ్య ముఖ్యమంత్రి గారు గోదావరి నుంచి పెన్నా అనుసంధానం, దాంట్లో భాగంగా మన రాయలసీమకు బనకచర్లకు తీసుకుని వచ్చి అక్కడి నుంచి తెలుగు గంగ, గాలేరు నగరి, వెలుగొండ, అట్లాగే ఈ పక్కన పైన మనకు హంద్రీనీవా ప్రాజెక్టులకు అందించి కుప్పం వరకు తీసుకెళ్తానని చెప్తున్నాడు అనమాట. ఈ విషయం మనము మాట్లాడేటప్పుడు సాధ్యాసాధ్యాలు ఏ మేరకు ఆచరణకు సాధ్యం అవుతుందా లేదా అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు మీకు దీని గురించి చూస్తే బాగా అర్థమవుతుంది. ఇది వచ్చేసి గోదావరి నది, ఇది వచ్చేసి కృష్ణానది, శ్రీశైలం డ్యామ్, నాగార్జున, పులిచింతల, ప్రకాశం బ్యారేజ్. ఈ శ్రీశైలం డ్యామ్ నుంచి పైన మనకు ప్రధానంగా మన అనంతపురం జిల్లాకి హంద్రీనీవా ప్రాజెక్టు ఇక్కడ నుంచి జీడిపల్లి నుంచి మరి అటు దిగువకు హిందూపురం, కదిరి ప్రాంతాలకు, అట్లాగే అటువైపు కడప, చిత్తూరు ప్రాంతాలకు వెళ్తాయన్నమాట. ఇది ఇక్కడ బనకచర్ల అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ఒకవైపుకి తెలుగు గంగ, గాలేరు నగరి, ఇంకొక వైపు వెలుగొండ ప్రాజెక్టుకు పోతాయన్నమాట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి గోదావరి పెన్న అనుసంధానం అనేది ఇది. సోమశిలకి తీసుకొస్తానని చెప్పాడు మొదట. దాదాపు ఒక 600 కిలోమీటర్లు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఆయన ప్రకటించింది పోలవరం నుండి ఇటు కృష్ణా నదిలోకి కలిపి ఇక్కడ నుండి మళ్ళీ నాగార్జున సాగర్, ఇది ఈ నాగార్జున సాగర్లోకి ఎత్తిపోసి ఇక్కడ నుంచి బొల్లాపల్లి, కర్నూలు దగ్గర, గుంటూరు దగ్గర బొల్లాపల్లి ఒక రిజర్వాయర్లు ఏర్పాటు చేసి ఒక పాయ నెల్లూరు జిల్లాకి సోమశిలకి, ఇంకొకటి వెలుగొండకి తీసుకెళ్ళి ఇక్కడ నుంచి దాదాపు ఇక్కడ బనకచర్లకు తీసుకుని వచ్చి ఈ అన్ని రాయలసీమ ప్రాజెక్టులకు ఇస్తానని చెప్తున్నాడు. వాస్తవంగా ఇది పక్కనే ఉన్నటువంటి కృష్ణానది. కృష్ణానది నుంచినే కర్నూలులోనే కృష్ణానది ఉంది. ఆ కృష్ణానది నుంచినే హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగుగంగ, వెలుగొండ ఈ మూడు కూడా పోతాయి. ఇక్కడ ఒకటి 4 ప్రాజెక్టులు పోతాయి అన్నమాట. ఇక్కడ దగ్గర ఉన్నటువంటి ప్రాజెక్టును వదిలిపెట్టి దాదాపు ప్రతి సంవత్సరము వందల టీఎంసీలు ఇటు సముద్రంలోకి వెళ్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ నీళ్లను తీసుకోకుండా మరి 465 కిలోమీటర్లు ఉంది ఇక్కడి నుంచి ఇక్కడ 465 కిలోమీటర్లు కూడా మొత్తం ఎత్తిపోయాలి. దాదాపు అక్కడ 40 అడుగులు ఉంటుంది దగ్గర దగ్గర, ఇక్కడ 260 అడుగులు పైన ఇక్కడ పైభాగానికి లిఫ్ట్ల ద్వారా ఎత్తిపోసి ఇక్కడ నల్లమల ఫారెస్ట్లో దాదాపు 27-28 కిలోమీటర్లు టన్నల్ కొట్టాలన్నమాట. ఈ పని అంతా కూడా నేను 3 సంవత్సరాలలో 300 టీఎంసీలు తీసుకొని వచ్చి రాయలసీమకు మొత్తం సస్యశ్యామలం చేస్తాను, ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తానని చెప్పి చెప్తున్నాడు. ఇది ఒక అంశం. గతం నుంచి, ఇప్పుడే కాదు, కొత్తగా కాదు, గతం నుంచి ఈ సాగునీటి రంగంలో నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఈ శ్రీశైలంలో ఉన్నటువంటి నీళ్లు తక్కువ ఉన్నాయనేది ముందు నుంచి చెప్తున్నటువంటిదే. 1961 నుంచి గుల్హతి కమిషన్ ఏం చెప్పిందంటే అటు పైన ఉన్నటువంటి గోదావరి నీటిని నాగార్జునలోకి కలిపి ఒకవైపున, అట్లాగే గోదావరి నుంచి పులిచింతలకి కలపాలనేది ఒకటి, అట్లాగే పోలవరం నుంచి ఇప్పుడు ఏదైతే మనం పట్టిసీమ అని చెప్పుకుంటున్నామో ఆ ప్రకాశం బ్యారేజ్కి తీసుకురావాలనేది ఒకటి. ఇవన్నీ కూడా గతంలో ఉన్నవే. అయితే గతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏవూ కూడా అమలుపరచలేదు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు ద్వారా సోమశిలకు తరలిస్తానని చెప్పేసి చెప్తున్నాడు. దీనిలో సాధ్యాసాధ్యాలను మనం పరిశీలించినట్లయితే మరి ఆయన దీనికి సంబంధించినటువంటి మొత్తం ఖర్చు అంతా కూడా 80,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తున్నాడు. ఇది ఒక అంశం. అయితే ఇక్కడ మనవి ఏవైతే హంద్రీనీవా, గాలేరు నగరి, అట్లాగే తెలుగు గంగ, ప్రకాశం జిల్లాకు పోయేటటువంటి వెలుగొండ, ఈ 5 ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వీటికి మొదలుపెట్టి, అంటే హంద్రీనీవా మొదలుపెట్టి 1988లో, అట్లాగే తెలుగు గంగ 1983లో, గాలేరు నగరి 1988లోను, అట్లాగే వెలుగొండ చంద్రబాబు నాయుడే 1996లో మొదలుపెట్టారు. అంటే ఇప్పటికీ మొదలుపెట్టి ఈ ప్రాజెక్టులన్నీ కూడా తెలుగు గంగ 40 సంవత్సరాలైంది ఇప్పటికి ప్రారంభించి, హంద్రీనీవా, గాలేరు నగరి మొదలుపెట్టి ఇప్పటికి 35 సంవత్సరాలైంది. 35 సంవత్సరాల నుంచి పూర్తి చేయలేనటువంటి ఈ ప్రాజెక్టుల్ని ఈరోజు ఇంత బడ్జెట్ 80,000 బడ్జెట్ తోటి 465 కిలోమీటర్లు తీసుకొచ్చి రాయలసీమకు నీళ్లు అందిస్తానని చెప్పి చెప్తున్నాడు. మనము మనకు నీళ్ళు ఇస్తామంటే మనం ఏం వ్యతిరేకించాల్సినటువంటి పని లేదు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడిని మేము ప్రశ్నించేది ఏంటంటే 1983, 1988లో ఈ ప్రాజెక్టులు ప్రారంభించారు. తర్వాత ప్రారంభించిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళా అధికారంలోకి వచ్చింది. 95లో మళ్ళీ తెలుగుదేశం వచ్చింది. ఆ 5 సంవత్సరాల కాలంలో తర్వాత కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ కూడా ఆ యొక్క ప్రాజెక్టులను పూర్తి చేయలేదు. 95లో అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం 95 నుంచి 2004 వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నాడు. మరి ఆ 9 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎందుకు ఈ యొక్క ప్రాజెక్టులు పూర్తి చేయలేకపోయారు అనేది మేము జలసాధన సమితి తరపున చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఆయన అప్పుడు పెట్టినటువంటి ఖర్చు హంద్రీనీవాకు కేవలము 13 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టాడు ఆయన. అట్లాగే గాలేరు నగర్కి ఒక 15-20 కోట్లు, అట్లాగే తెలుగు గంగకి ఒక 15-20 కోట్లు, మొత్తం అంతా అయినా కూడా ఆ 4 ప్రాజెక్టులకు 50 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. హంద్రీనీవా ప్రాజెక్టుని 40 టీఎంసీల నిర్దేశించినటువంటి రామారావు ప్రారంభించినప్పుడు 40 టీఎంసీలకి అట్లాగే 6 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి. అట్లాగే తెలుగు గంగ 29 టీఎంసీలతోటి 5,75,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి.
అట్లాగే గాలేరు నగరి 38 టీఎంసీలతోటి 2,65,000కు నీళ్ళు ఇవ్వాలి. మరి దాదాపు 15 లక్షల ఎకరాలకు సాగునీరు అందించేటటువంటి రాయలసీమ ప్రాజెక్టుని చంద్రబాబు నాయుడు ఎందుకు పూర్తి చేయలేకపోయారు? ఇంకొక సమస్య ఏంటంటే టెక్నికల్గా ఇక్కడ 2004లో బ్రిజేష్ ట్రిబ్యునల్ కృష్ణా జలాల పైన వేయడం జరిగింది. ఆ సందర్భంలో అప్పటికి 2004కు అది పూర్తి అయ్యుంటే మనకు ఈ ప్రాజెక్టులు అన్నిటికీ కూడా నికర జలాలు వచ్చేటివి. అవి పూర్తి కాలేకపోయిన దానివల్లనే ఈరోజు వరద జలాలపైనే మనము నమ్ముకొని తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఇట్లాంటి పరిస్థితిలో వైఎస్ జగన్ రెడ్డి వాళ్ళ ఫాదర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 2004లో పూర్తి స్థాయి ప్రాజెక్టులు ఏదైతే నిర్దేశించారో 40 టీఎంసీలకి తీసుకొని ఇది ఆయన ప్రారంభించారు. అట్లాగే తెలుగుగంగ, గాలేరు నగరి, వెలుగొండ ఈ ప్రాజెక్టులన్నిటికీ కూడా దాదాపు ఒక్కొక్క ప్రాజెక్టుకి 6,000 7,000 కోట్ల రూపాయలు ఆయన ఈ ప్రాజెక్టులకి ఒక్కొక్క ప్రాజెక్టుకు ఖర్చు పెట్టారన్నమాట. అంటే దాదాపు 80,000 కోట్ల రూపాయలు అప్పటికే ఖర్చు పెట్టి మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్టులకు జలయజ్ఞాన్ని ప్రారంభించారన్నమాట. మరి ఇప్పుడు చెబుతున్నటువంటి ఈ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో 35-40 సంవత్సరాలు గడిచినా ఏ పార్టీ అన్నా ఉండనియండి, అటు కాంగ్రెస్, తెలుగుదేశము, జగన్మోహన్ రెడ్డి, ఈ అన్ని పార్టీల వాళ్ళు కూడా 40 సంవత్సరాలు గడిచినా కూడా ఎందుకు ఈ ప్రాజెక్టులు పూర్తి చేయలేకపోయారు? 40 సంవత్సరాల్లో మన రాయలసీమ ప్రాజెక్టులకు వాళ్ళు ఖర్చు పెట్టింది కేవలము 35-40 వేల కోట్ల రూపాయలు మాత్రమే. అంటే దాదాపు సగటున సంవత్సరానికి 1000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. మరి ఈ రకంగా ఇప్పుడు ఏకంగా మొత్తం 80,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతానని చెప్పి చెప్తున్నాడు. మరి ఆ రకంగా ఈరోజు బడ్జెట్ పరంగా మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు లేదా జగన్మోహన్ రెడ్డి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఎంతెంత ఖర్చు పెట్టారనేది మనం చూసినట్లయితే, ఇప్పుడు ప్రాజెక్టులకు ఎందుకు ఇన్ని సంవత్సరాలు 35-40 సంవత్సరాలు పట్టింది అనే దానికి బడ్జెట్లో తక్కువ శాతం రిలీజ్ చేస్తున్నారు, అత్యధిక శాతము సర్కారు ప్రాంతానికి విడుదల చేస్తున్నారు. అది ఎట్లా చేస్తున్నారంటే, ఈ ప్రాజెక్టు మనం ఈ రాయలసీమ ప్రాజెక్టులు అట్లాగే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉన్నటువంటి ప్రాజెక్టులకి 2014 నుంచి 19 మందికి 19 2019 వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే వరకు 68,000 కోట్ల రూపాయలు ఆయన మొత్తం సాగునీటి ప్రాజెక్టులకు ఖర్చు పెట్టానని చెప్తున్నాడు ఆయనే. రాయలసీమకు నేను 124 కోట్లు ఖర్చు పెట్టానని చెప్తున్నాడు అనమాట. అట్లాగే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 37,000 కోట్ల రూపాయలు మొత్తం ఖర్చు పెట్టాడు 5 ఏళ్లలో. మన రాయలసీమకు వచ్చేసి 2,500 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. మొత్తము 68,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు, అట్లాగే 37,000 కోట్ల రూపాయలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టినటువంటి మొత్తం అంతా కూడా 1,05,000 కోట్ల రూపాయలు బడ్జెట్ అవుతుంది 10 సంవత్సరాల్లో. ఈ 10 సంవత్సరాల్లో రాయలసీమకు ఖర్చు పెట్టింది మొత్తం అంతా కలిపినా కూడా 15,000 కోట్ల రూపాయలు మాత్రమే. మిగతా 85,000 కోట్ల రూపాయలు మొత్తం అంతా కూడా సర్కారు ప్రాంతానికి ఖర్చు పెట్టారనమాట. అంటే మనకు రాయలసీమలో దాదాపు కోటి ఎకరాలు, 98-99 లక్షల ఎకరాలు భూమి ఉండగా మనకు ఖర్చు పెట్టేది 46% భూభాగం ప్రకారము మనకు ఇది ఖర్చు పెట్టాలి. కానీ 85% అత్యధికంగా దాదాపు ఆ ప్రాంతానికి 70 నుంచి 80% వరకు భూభాగానికి నదీ జలాలు, అటు గోదావరి కానివ్వండి లేదా ఇటు కృష్ణానది కానివ్వండి, మొత్తం అంతా కూడా 70-80% వరకు నీళ్లు పారుతున్నాయి. మన రాయలసీమలో కేవలం 15% నదీ జలాలు పారుతున్నది. మన అనంతపురం జిల్లాలో హంద్రీనీవా ద్వారా లేదా హెచ్ఎల్సి ద్వారా వీటి అంతటికీ కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే హెచ్ఎల్సి ద్వారా మనకు 22.5 టీఎంసీ మన అనంతపురం జిల్లాకు కేటాయించబడింది. 22.5 టీఎంసీల్లో కేవలము మనకు పారేటటువంటి ఆయకట్టు కేవలము 1,00,000 ఎకరాలకు మాత్రమే. అంటే మన అనంతపురం జిల్లాలో మొత్తం 33 లక్షల ఎకరాలు సాగు భూమి ఉంటే మనకు నదీ జలాల ద్వారా అందుతున్నది కేవలం 1,00,000 ఎకరాలకు మాత్రమే. అంటే 33 లక్షల ఎకరాలకు గాను 1,00,000 ఎకరాలకు మాత్రమే నీరు అందుతూ ఉన్నది. మరి ఇంత మునుపు మేము చెప్పినట్లు ఈ గోదావరి నుంచి పోలవరం నుంచి ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ అందించే బదులు మీరు 80,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఖర్చు పెడతానని చెప్పి చెప్తున్నాడు. మేము చెప్పేది ఏంటంటే, మేము జలసాధన సమితి కానీ లేదా సాగునీటి రంగ నిపుణులు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ పోలవరం నుంచి ఈ ఏదైతే నాగార్జున సాగర్ ఎడమ కాలువ, అట్లాగే నాగార్జున సాగర్ ఈ కుడి కాలువ, అట్లాగే ఈ యొక్క పట్టిసీమ ద్వారా ఈ యొక్క ప్రకాశం బ్యారేజ్కి, ఇక్కడ ప్రకాశం బ్యారేజ్కి ఆల్రెడీ 80 టీఎంసీలు వస్తున్నది ప్రజెంట్. ఇప్పుడు కొత్తగా వీటికి కాలువలు తవ్వాలనేది ప్లానింగ్, చంద్రబాబు నాయుడు చెప్పేటటువంటి ఈ ప్లానింగ్. సాగునీటి రంగ నిపుణులు ఏం చెప్తున్నారంటే, ఈ యొక్క కుడి కాలువ ద్వారా కృష్ణానదిలోకి తీసుకొని వచ్చి ఇక్కడి నుంచి ఈ నీటిని నాగార్జున సాగర్ కుడి కాలువలోకి పోస్తే ఇక్కడ 132 టీఎంసీలు ఆదా అవుతుంది. ఇక్కడ ఎడమ కాలువకు 33 టీఎంసీలు ఆదా అవుతుంది. ఇక్కడ పట్టిసీమ ద్వారా ప్రకాశం బ్యారేజీకి 80 టీఎంసీలు. మొత్తం అన్ని ఈ వాటర్ అంతా ఏదైతే గోదావరి నుంచి మనము కృష్ణా డెల్టాకు తీసుకుంటున్నామో ఈ నీళ్ళన్నీ ఈ 132 టీఎంసీలు, ఇది 33 టీఎంసీలు, ఇది 80 టీఎంసీలు, అట్లాగే పులిచింతలకు గోదావరి నుంచి తీసుకునేటటువంటి 50 టీఎంసీలు, ఇవన్నీ కలిపి దాదాపు 300 టీఎంసీల్ని మీరు గోదావరి నుంచి కృష్ణా ప్రాంతానికి డెల్టాకి ఇచ్చి, ఈ డెల్టాకి ఏవైతే వాడుతున్నారో కృష్ణా నీటిని, ఇవి ఇక్కడ శ్రీశైలంలో మనము ఆపుకోవాలి ఆ 300 టీఎంసీల్ని. ఈ 300 టీఎంసీలతో అదనంగా మనం ఇప్పుడు ఏదైతే మనం ఈ మూడు ప్రాజెక్టులకి వాడుకుంటున్నామో 150 టీఎంసీల వరద జలాలను, ఇది ఒక 300 టీఎంసీలు, ఇది ఒక 150 టీఎంసీలు, 450 టీఎంసీల్ని హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగు గంగ, అట్లాగే ప్రకాశం జిల్లాకు సంబంధించిన వెలుగొండ, అట్లాగే కిందికి సోమశిల, నెల్లూరు, అంటే ఈ 6 జిల్లాలకు ఇక్కడ 450 టీఎంసీలు గ్రావిటీ ద్వారానే ఇవ్వవచ్చును. ఇక్కడి నుంచి 9 లిఫ్టులు చేయాలి. అట్లాగే సొరంగాలు 27 కిలోమీటర్ల సొరంగం తవ్వాలి. 80,000 కోట్ల ఖర్చు పెట్టినా కూడా ఈ చిన్న ప్రాజెక్టులనే 40 ఏళ్ళ ఇప్పటి చేసి ఇప్పటికీ కూడా పూర్తి కాలేదు. ఇది అసాధ్యమైనటువంటి ప్రాజెక్ట్ని చంద్రబాబు నాయుడు 3 ఏళ్లలో తయారు చేస్తున్నానని చెప్పి చెప్తున్నాడు. ఇది సాధ్యం కానిది. 3 ఏళ్లలో అసలు టన్నల్ కొట్టాలంటేనే దాదాపు వెలుగొండ టన్నలు కొట్టేదానికి 23 కిలోమీటర్లు కొట్టడానికి ఇప్పటికీ దాదాపు 30 సంవత్సరాలైనా కూడా ఇంకా పూర్తి కాలేదు వెలుగొండ. అట్లాగే ఇంత 27 కిలోమీటర్లు సొరంగం కొట్టడం అనేది అది 2 ఏళ్ళలో 3 ఏళ్ళలో అయ్యే పని కాదు. కనుక మేము చెప్పేది ఏంటంటే, మీరు నాగార్జున సాగర్ వరకు ఈ కాలువను తీసుకొచ్చి ఆ నీళ్లను మాకు ఇవ్వండి. ఇక్కడ ఏదైతే బొల్లాపల్లి రిజర్వాయర్ నుంచి ఇక్కడ బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ వరకు తీసుకొని వస్తారో దీనికి దాదాపు 40,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ 40,000 కోట్ల రూపాయలను మీరు ఇక్కడ ఖర్చు పెట్టుకోకుండా ఇక్కడి నుంచినే రాయలసీమలో ఉంటే హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగుగంగ, అట్లాగే వెలుగొండ ఈ ప్రాజెక్టులకు పూర్తి స్థాయి ఈ యొక్క 40,000 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి ఈ కాలువలను, ఇంకా అసలు కాలువల పనే పూర్తి కాలేదు, కాలువలు పూర్తి చేసి రిజర్వాయర్లను, కొత్త కొత్త రిజర్వాయర్లను అంటే నిర్మించి మొత్తం 2-3 సంవత్సరాలలో ఈ 40,000 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి రాయలసీమలో ఉన్నటువంటి 15 లక్షల ఎకరాలకు ఈ కృష్ణా నుంచి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి మేము చంద్రబాబు నాయుడు ఎన్డీఏ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.